ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుమత్కమలవాసిని మాత క్షీరోదజే కమలకోమల గర్భగౌరి. ఇది ఊడిపడిందమ్మా. లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్య. భగవద్బంధులారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలోని పదిహేను పద్నాలుగు శ్లోకం. శాంకరి వైష్ణవి బ్రహ్మి సర్వదేవ నమస్కృత సేవ్యా దుర్గా కుబేరాక్షి కరవీరు నివాసిని. శాంకరి పదమూడవ నామం. ఓం శాంకరి జై నమ. శం కరోతీతి వా శంకరే యస్య స వా శంకరాతీతి వా సం చ కస్య లస్య యస్య సః శంకరః తస్య వల్లభ శాంకరి. సుఖమునిచ్చేవాడు, సుఖకరమైన గలవాడు, సుఖం గలవాడు, కరమును గలవాడు, కరతలామలకం శంఖములన్నింటిని పోగొట్టువాడు, సుఖము బ్రహ్మ వీరశబ్దం గలవాడు ఆయనలో శాంకరి. జగద్గురు శంకరాచార్య వారి భాష్యమున సుందరే శాంకరి. ఓం శాంతి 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 అని సుఖశాంతులు ఇచ్చు వేదమాతయే వేదలక్ష్మి శాంకరి. నూట పద్నాలుగో నామం వైష్ణవి. ఓం వైష్ణవ్యై నమ. విష్ణుమూర్తి యొక్క శక్తి వైష్ణవి, విష్ణుపత్ని. విశతీతి విష్ణు లోకా ప్రవశం తీతి వా విశం నదతి వా వ్యాప్నోతి వా విష్ణు సకల ప్రాణం ప్రవేశించిన వాడు, ప్రాణులందరిలో ఆయన ప్రవేశించరు లేక ప్రకాశిందురు ప్రవేశిందురు లేక అజ్ఞానమున విషయమును హరించువాడు, అంతటా వ్యాపించి ఉన్న వాడును విష్ణు అని చెప్పడను. ఆ విష్ణు అఖిలాలు వైష్ణవ లక్ష్మి శంఖచక్ర గదార్తే విష్ణుమాతాధార్య విష్ణు రూపాధివాదేవి వైష్ణవీతే నగీతే దేవి పురాణం. శంఖచక్రధారిణి విష్ణువునికి తల్లి లేక విష్ణువును కొలిచేది లేక విష్ణువు యొక్క తేజస్సును విస్తరించేది, శత్రువును చంపినది విష్ణు రూపిణి దేవి వైష్ణవి అని చెప్పవచ్చు. జయ జయ వైష్ణవి దుర్గే కృష్ణ లీలాతనం కను వైష్ణవి అంటే దుర్గా. పరిణామం నూట పది బ్రహ్మి. ఓం బ్రహ్మ్యై నమ. ఒకటి బ్రహ్మ తేజస్సు బ్రహ్మవర్చస్సే లక్ష్మి బ్రహ్మయన పరబ్రహ్మ బ్రహ్మనగా శబ్ద బ్రహ్మ వేదం. రెండు బ్రహ్మీతు భారతి భాష గిర్వాణగాని సరస్వతి. అమల కోసం బ్రహ్మి అనగా సరస్వతి, ఆమె లక్ష్మి వేదలక్ష్మి.
మూడు దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం. రామాయణం. విశ్వామిత్రురాజు వశిష్ఠుడు బ్రహ్మర్షి వశిష్ఠంతో యుద్ధంలో ఓడిపోయి బ్రహ్మ తేజస్సు గొప్ప బలం అని తెలుసుకుని ఆ బ్రహ్మ తేజస్సు సంపాదించుకుని ఘోర ఘోర తపస్సు చేసేవాడు. తదుపరి నామం నూట పదహారు సర్వదేవ నమస్కృత. ఓం సర్వదేవ నమస్కృత జయ నమ. సకల సకల దేవతల చేత నిరంతరం నమస్కరించబడిన. నూట పదిహేడు తర్వాత దుర్గా సేవ్య. ఓం దుర్గా సేవ్య నమ. అపర్ణ పార్వతీ దుర్గా అమర కోసం పార్వతీ చే సే సేవింపబడినది. దుష్టులకు దూరంగా ఉన్నది. ఎంతో కష్టముగా ఆమె పొందలేనిది. దురాచారములు నశింపజేసేది. సజ్జనులకు దుర్గమనగా రక్షించుకోవడం అని దుఃఖములను పోగొట్టి సుఖమునిచ్చేది. తొమ్మిది సంవత్సరముల కన్యకు దుర్గ అని పేరు. అట్టి దుర్గ నిరంతరం సేవించబడుచున్నది. జయ జయ వైష్ణవి దుర్గ అంబ కృష్ణలీలా తరంగిణి శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. శ్రీ సూక్తం. దుర్గయ్య లక్ష్మి, లక్ష్మీ దుర్గ. కార్యకలాపాల్లో ఒకరొకరు సహాయం చేసుకుంటారు. ఆ సహాయం చేయటే సేవ. నూట పద్దెనిమిది తదుపరి కుబేరాక్షి. ఓం కుబేరాక్షై నమ. ఒకటి కుబేరుని కనుసైగలోను ధనలక్ష్మి. రెండు కుబేరులనగా ధనవంతులు, పేదవారి కంటే ధనవంతులు మీద చూపు కలిగి ఉన్నది, వారి వద్దనే ఉండేది. మూడు వ బల బాలకు తేడా లేదు. అప్పుడు కుబేర ప్లస్ అక్షి కుబేరాక్షి అనగా విరూపాక్షి అని అర్థం. నాలుగు అట్లే రా లాలలకు తేడా లేదు. అప్పుడు కుబేరాక్షి అనగా తామర పూల వంటి కనుల గలదన్నాను. ఐదు ఔషధికి కుబేరాక్షి అని పేరు, ఒక ఔషధి. తదుపరి కరవీర నివాసిని. ఓం కరవీర నివాసిన్యై నమః. చేతులతో యుద్ధం చేయ వీరుల్లో నుండి వీరశక్తి. రెండు కరవీరమనగా ఖడ్గం, ఖడ్గంలో ఉన్న శక్తి. మూడు కరవీరములనగా గన్నేరు పూలు, వానిలో నుండి కరవీరవత్ ఖడ్గవత్ మారకత్వ రసాపానేన కరవీర తన రసాపానం చేత ఖడ్గమలే చంపినది. కరవీరమున అనగా గన్నేరు పూలు, గర్భస్థేదమున గన్నేరు కాయలు వాడుదురు. స్వస్తి. జయ శ్రీరామ్.